అరకు పార్లమెంటరీలోని 7 నియోజకవర్గాల్లో టీడీపీని బలోపేతం చేసి పార్లమెంటు స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకునేలా కృషి చేస్తానని అరకు పార్లమెంటరీ టీడీపీ నూతన అధ్యక్షురాలుగా నియమితులైన మోజూరు తేజోవతి అన్నారు. ఆదివారం parvatipuram నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే బోన్ల విజయచంద్ర అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయచంద్ర మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఎల్లప్పుడూ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుందని తార్కాణం తేజోవతి నియామకమేనని అన్నారు. మహిళా సాధికారతను నిరూపిస్తూ ఆమెకు పార్లమెంటు పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం ఆహ్వానించదగ్గ పరిణామమని, ఆమెకు అన్ని విధాలా తమ నియోజకవర్గం నుండి పూర్తి సహకారాన్ని అందిస్తామని తెలిపారు. అనంతరం తేజోవతి మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు, parvatipuram మన్యం జిల్లాల్లో విస్తరించి ఉన్న నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పర్యటించి కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉంటూ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసి రానున్న రోజుల్లో 7 నియోజకవర్గాలు టీడీపీ కైవసం చేసుకుని పార్లమెంటు సీటును సాధించడమే లక్ష్యంగా పనిచేస్తానని, దీనికి అందరి సహకారం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కురుపాం, మరి సాలూరు, అరకు, పాడేరు మరియు రంపచోడవరం 7 నియోజకవర్గాలు కూడా చాలా దూరంగానే ఉంటాయి. అయినా సరే మరి వారందరినీ కూడా నేను సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేను తెలియాలి. అరకు, పాడేరు, కురుపామే, parvatipuramే కాకుండా రంపచోడవరంలో కూడా నేను ప్రతి ఒక్క కార్యకర్తకి తెలిసేటట్టుగా నేను తిరిగి కృషి చేస్తాను. అలాగే పార్టీని కూడా మరింత బలోపేతం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి అరకు ఎంపీ అనేది గెలిచి తీరుతాను. దానికి నా ఎప్పుడు కూడా సహకారం అందిస్తూ పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు సాగుతాను సార్.